లేదా లీగల్గా వెళ్తుంది ఇది. ఇది చాలా పెద్దగా వెళ్తుంది లీగల్గా. అతను ఎవరైతే హ్యాండిల్ చేసుకున్నాడో అతను వచ్చి క్షమాపణ చెప్పకపోతే ఆయన ఉద్యోగం కంపల్సరీ తీసేస్తాను.
ఇప్పుడు ఆయన ఆయన ఎందుకు దాగుంటున్నాడు?
ఉద్యోగం తీయించిన అతనికి జనసేన పార్టీ ఒప్పుకోదు.
సోదరా మీరెవరు? ఓకే, అయితే ఓకే. ఇప్పుడు పోలీ పోలీసులు అయితే ధైర్యంగా వచ్చి చెప్పండి, ఆయన పోలీస్ కాదని నేను అనుకుంటున్నాను. మఫ్టీలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ రౌడీలా ప్రవర్తిస్తున్నాడు ఆయన. ఇది చాలా దారుణం. ఇది మేము మీకు సహకరిస్తున్నాం, మేము ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ఏంటి ధర్నా చేస్తున్నాం, అంతే. ఇందులో మేము చేసిన తప్పేం లేదు.
పట్టుకొని ఇలా పట్టుకొని
మమ్మల్ని ఇలా ఇలా కొట్టడం అనేది చాలా దారుణం. ఇది అర్థమైందా?
రా రా బట్టలు పట్టేసి అసలు అసలు అతను పోలీస్ కాదు సార్,
చూడండి ఒకసారి ఎలా కొట్టాడో చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా చిరిగిపోయిందంటే అర్థమైంది, కానీ ఇక్కడ చిరిగిపోవడం ఏంటి? ఇది ఎందుకు చిరిగిపోలేదు? ఇలా మమ్మల్ని కొట్టడం అనేది చాలా దారుణం. ఇది ఇలా కొట్టకూడదు. ఆయన ఎందుకు దాగుంటున్నాడు? తప్పు చేయకపోతే రమ్మనండి. ఆయన ఎందుకు దాగుంటున్నాడు?
సార్ ఆయన ఎస్ఐ ఎస్ఐ గారు ఆయన
ఆయన ఎవరు? ఆయన పేరేంటి?
నేనైతే ఒప్పుకోను సార్. మీకు ఇక్కడ మేము ఆపుగా ఉన్నాం.
ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి.
ఆయన రావాలి.
ఖచ్చితంగా
తప్పు చేస్తున్నాడు అయితే నేను అడుక్కుంటాను.
చూడండి,
నిజాయితీగా ఉన్నారు కదా
మరీ ఇంత దారుణంగా చింపేయడం అనేది పోలీసుల అన్యాయం.
నాకు ఒళ్ళంతా హోణం చేసినట్టు కొట్టాడు.
ఏమైనా ఎంత నిజాయితీగా ఉన్నారు కదా, తప్పు చేయకపోతే రమ్మను, వీడియో
ఖచ్చితంగా చెప్తున్నాను, ఈయన సస్పెండ్ అయ్యే వరకు నేను ఖచ్చితంగా కోర్టులో పిటిషన్ వేస్తాను.
సార్
చేస్తాం,
సార్ ఏంటి సార్
ఇంతకీ
లీగల్గా వెళ్తాం.
ఇలా కొట్టడం ఏంటి సార్?
సార్ ఇంతకీ పోలీసులు తీసుకొచ్చారా లేకపోతే పోలీసులు ఓ రౌడీ వాడిని తీసుకొచ్చారా?
సార్ మీ సార్ మీ మనుషులు కాదా? మీకు దండం పెడతాను అని చెప్పాను అప్పుడు కూడా.
చెప్పాలండి, చెప్పాలి.
ఏమంటే మీకు దండం పెడతాను, మేము ధర్నా చేసుకుంటున్నామండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని చెప్పాను నేను.
కాదు సార్, ఇప్పుడు వచ్చి శుభ్రంగా అతన్ని కొట్టేసి బస్సులోను బట్టల్లో కొట్టవలసిన అవసరం ఏంటి సార్?
మీకు రిక్వెస్ట్ చేశాను నేను. ఇలా కొట్టడం ఏంటి మమ్మల్ని? ఆయనకు కూడా తీయండి, ఆయనకు కూడా తీయండి.
తీయండి సార్ వీడియో. ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు?
ఇది కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు? ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు? ఇంత వీడియో తీశారు.
అతనా మామూలు కాదండి.